Hello friends, welcome back to our channel. జనవరి రెండు వేల ఇరవై నాలుగులో అయోధ్యలోని రామ మందిరంలో రామ్లల్లా జీవిత విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. మరుసటి రోజు ఆలయం ప్రజల కోసం తెరవబడింది. ఇది పెద్ద సంఖ్యలో భక్తులకు దారితీసింది. జనం మధ్య ముగ్గురు నలుగురు ముస్లిం మహిళలు, కొందరు సాంప్రదాయ దుస్తులు ధరించి మరికొందరు కాషాయ బట్టలు ధరించారు. ఇది అనుమానాలను లేవనెత్తింది. ముఖ్యంగా కొంతమంది ముస్లింలు ఆలయ నిర్మాణంపై అసంతృప్తిని వ్యక్తం చేస్తూ గతంలో చేసిన ప్రకటనలు ఉన్నాయి. భద్రతా కారణాల దృష్ట్యా పోలీసులు ఈ మహిళలను ప్రశ్నించారు. ఆశ్చర్యకరంగా వారు లాం రామ్లల్లాను సందర్శించాలనుకుంటున్నారని మరియు అలా చేయడానికి సామాజిక నిబంధనలకు వ్యతిరేకంగా పోరాడారని వివరించారు. ఒక మహిళ రుక్సానా తన భర్త ట్రిపుల్ తలాక్తో గృహ వేధింపులను ఎదుర్కొన్న తన వ్యక్తిగత కథను పంచుకుంది. ట్రిపుల్ తలాక్ బిల్లుపై ప్రధాని మోదీని ఆమె ప్రశంసించారు. శ్రీరాముడి బోధనలను స్వీకరించాలనే కోరికను వ్యక్తం చేశారు. ఈ ముస్లిం మహిళలు తాము సనాతన ధర్మాన్ని విశ్వసిస్తున్నామని, బలవంతంగా ఇస్లాంలోకి మార్చబడడానికి ముందు తమ పూర్వీకులు హిందువులని చెప్పారు. భారతదేశంలోని ప్రతి వ్యక్తి రాముడికి చెందినవారని, ఇప్పుడు శ్రీరాముడు కూడా తమకు ఆదర్శమని వారు తెలిపారు. గట్టి భద్రతలో ఈ మహిళలను ఆలయంలో రామ్లల్లా దర్శనానికి అనుమతించారు మరియు వారు జై శ్రీరామ్ అనే నినాదాలు చేయడం ప్రారంభించారు. పవిత్రోత్సవంలో ముస్లిం మత నాయకుడు ఇమాం ఉమర్ అహ్మద్ ఇల్యాసీ హాజరు కావడంతో రాముడు అందరికీ చెందినవాడనే ఆలోచనను మరింత బలోపేతం చేశాయి. ముంబైలోని మీరా రోడ్లో హిందూ మరియు ముస్లిం వర్గాల మధ్య ఘర్షణలను ప్రస్తావిస్తూ దేశాన్ని బలోపేతం చేయవలసిన అవసరాన్ని చెబుతూ ఐక్యత కోసం పిలుపునిస్తోంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మీరు కూడా రాముడి భక్తులైతే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అలానే మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.